డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ టుడే ద చర్చ్ రిమంబర్స్ సెంట్ విని బాల్ట్ ఎస్ట్ హు లివ్ ఎక్వైట్ బట్ డీప్లీ ఫెయిత్ఫుల్ లైఫ్ హీ టీచర్స్ అస్ దోలీనెస్ ఇస్ నాట్ అబౌట్ పాపులారిటీ బట్ అబౌట్ ఫిడిలిటీ టు గాడ్ ప్రియమైన సహోదరులారా ఈరోజు చర్చ్ మనకు గుర్తు చేస్తుంది పునీత వినీ అనే నిశ్శబ్దమైన కానీ విశ్వాసంతో నిండిన పునీతులు గురించి పవిత్రత అంటే పేరు కాదు దేవునికి నమ్మకంగా జీవించడం సెంట్ విలీ విలీ బాల్ట్ లీవ్డ్ ఇన్ ద ఎయిత్ సెంచురీ హీ వాస్ ఎ బెనడిక్ టైన్ మంగ్ అండ్ లేట్ అన్ అబోల్ట్ ఇన్ జర్మనీ హీ కేమ్ ఫ్రమ్ ఏ హోలీ ఫ్యామిలీ హిస్ బ్రదర్ సెంట్ విలీ బాల్ట్ అండ్ హిస్ సిస్టర్ సెంట్ వాల్బర్గ్ వేర్ ఆల్సో సెయిన్స్ హీ డెడికేటెడ్ హిస్ లైఫ్ టు ప్రేయ డిసిప్లిన్ అండ్ గైడింగ్ అదర్స్ టు క్రైస్ట్ పునీత వినీ బాల్ట్ ఎనిమిదవ శతాబ్దంలో జీవించారు ఆయన బెనడిక్టెన్ సన్యాసి తర్వాత అబర్ట్ అయ్యారు ఆయన కుటుంబమే పవిత్ర కుటుంబం ఆయన సోదరుడు పునీత విలీ బాల్ట్ సోదరి సెయింట్ వాల్బుర్గ ప్రార్థన క్రమ క్రమశిక్షణ సేవల ద్వారా ఆయన అనేక మందిని క్రీస్తు వైపుకు నడిపించారు దోహి సఫోర్డ్ ఫ్రమ్ పోర్ హెల్త్ సెంట్ ఆయన ఆరోగ్యం బలహీనంగా ఉన్నప్పటికీ సేవను వదలలేదు దేవునిపై పూర్తిగా నమ్మకం వచ్చి డిసెంబర్ పద్దెనిమిది ఏడు వందల అరవై ఒకటి వరకు విశ్వాసంగా జీవించారు మినీ బాల్ట్ టీచర్సస్ త్రీ పవర్ఫుల్ లెసన్స్ ఫర్ లైఫ్ నెంబర్ వన్ ఎస్ సైలెంట్ లైఫ్ కెన్ బి హోలీ నెంబర్ టూ ఫేత్ఫుల్నెస్ ఈస్ మోర్ ఇంపార్టెంట్ దాన్ ఫేమ్ నంబర్ త్రీ ప్రేయర్ గివ్ స్ట్రెంగ్త్ టు డైలీ లైఫ్ గాడ్ డస్ నాట్ ఆస్కర్స్ టు బీ ఫేమస్ హీ అస్ టు బి ఫేత్ఫుల్ పునీత విని వాళ్ళు మనకు మూడు గొప్ప పాఠాలు నేర్పుతున్నారు ఒకటి నిశ్శబ్ద జీవితం కూడా పవిత్రమే రెండవది పేరు కన్నా నమ్మకత్వమే గొప్పది మూడవది ప్రార్థనే జీవితానికి బలం దేవుడు మనస్సు గొప్పవారిగా కాక నమ్మకమైన వారిగా ఉండమంటున్నారు ఇన్ టుడేస్ వర్ల్డ్ ఆఫ్ నాయిస్ అండ్ కాంపిటీషన్ సెంట్ వినీ బాల్ రిమైన్సర్స్ దట్ గాడ్ వర్క్స్ పవర్ఫుల్లీ త్రూ హంబుల్ అండ్ ఫైత్ఫుల్ హార్ట్స్ ఈ శబ్దభరితమైన ప్రపంచంలో వినయంతో నమ్మకంగా జీవించే హృదయాల ద్వారానే దేవుడు గొప్ప కార్యాలు చేస్తారని ప్రీత వినీ బాళ్లు గారు మనకు నేర్పిస్తున్నారు